ఇప్పుడు సిటీస్లో పార్టీ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. ఫుల్గా ఎంజాయ్ చేయాలని యూత్ చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కొంచెం డబ్బున్న వాళ్ళైతే ఈ పార్టీలకి బానిసలుగా మారిపోతున్నారు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది రేవ్ పార్టీ. అసలుకి రేవ్ పార్టీ అంటే ఏంటి, దాంట్లో ఏం చేస్తారు, పోలీసులు ఎందుకు ఆ పార్టీని రైడ్ చేస్తారు? ఇప్పుడు తాజాగా రేవ్ పార్టీ అనే మాట తెలంగాణ రాష్ట్రంలో మారిమోగిపోతుంది. అందుకు కారణం బెంగళూరులో నిర్వహించిన ఓ రేవ్ పార్టీలో సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలు, కొంతమంది రాజకీయ నాయకులు పాల్గొని పోలీసులకు పట్టుబడ్డారు. అయితే సెలబ్రిటీలు ఎందుకు ఈ పార్టీలో పాల్గొంటారు? అసలు ఈ రేవ్ పార్టీ అంటే ఏంటి, ఇందులో ఏం చేస్తారు, ఎందుకు పోలీసులు పబ్బులపై రైడ్ చేయకుండా రేవ్ పార్టీలపైనే రైడ్ చేస్తారు? ఇప్పుడు తెలుసుకుందాం. బేసిక్ గా ఈ పార్టీ కల్చర్ అనేది 1950లో ఇంగ్లాండ్ లో మొదలైంది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తం వ్యాపించింది. ఈ పార్టీలో తొలుత మ్యూజిక్, డాన్స్ అని నార్మల్ గా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత ఈ పార్టీ కల్చర్ అప్గ్రేడ్ అయింది. ఒక క్లోజ్డ్ ప్రదేశంలో చెవులు పగిలిపోయేలాగా మ్యూజిక్ పెట్టుకొని మద్యం సేవిస్తూ పార్టీలు చేసుకుంటారు. సో ఈ రేవ్ పార్టీ అంటే ఏంటంటే దీనికి మించి ఇంకొంచెం వైల్డ్ గా బిహేవ్ చేయటం అనమాట. అసలు ఈ రేవ్ అనే పదం జమైకా భాష నుంచి వచ్చింది. అయితే సాధారణంగా మద్యం సేవిస్తూ డాన్సులు వేస్తూ పార్టీలు చేసుకోవటం వేరు, ఈ రేవ్ పార్టీలు వేరు. రేవ్ పార్టీల్లో పాల్గొన్న వారిని రేవర్స్ అని పిలుస్తారు. క్రమక్రమంగా ఈ రేవ్ పార్టీ కల్చర్ చట్టవిరుద్ధమైంది. ఎందుకంటే డ్రింకింగ్ మాత్రమే కాకుండా కొన్ని డ్రగ్స్, కొకైన్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు రహస్యంగా ఈ పార్టీలో యూజ్ చేస్తున్నారు. అందుకనే ఈ రేవ్ పార్టీస్ ని బ్యాన్ చేస్తున్నారు. ఈ పార్టీలు ఒక రోజు నుంచి 3 రోజుల వరకు నిర్వహిస్తారు. అయితే రేవ్ పార్టీకి పరిచయస్తుల్ని ఆహ్వానిస్తారు. అంటే తెలిసిన ఫ్రెండ్స్, వాళ్ళ సర్కిల్ వరకే. ఎందుకంటే కొత్త వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు బయటకు చెప్పే ప్రమాదం ఉందని చెప్పి లోపలికి అడుగు కూడా పెట్టనీయరు. ఇలాంటి చట్ట వ్యతిరేక పార్టీలు జరుగుతున్నాయని పోలీసులకు సమాచారం అందితే వెంటనే దాడి చేసి పార్టీలో ఉన్న వాళ్ళని అదుపులోకి తీసుకుంటారు. ఈ పార్టీలతో డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరిగిపోతుంది. కొన్ని చోట్ల అయితే ఈ డ్రగ్స్ మత్తు వాళ్ళకి సరిపోక పాము విషాన్ని కూడా వాళ్ళ శరీరంలోకి ఎక్కించుకుంటారు. ఈ మందు, ఈ డ్రగ్స్ బోరు కొట్టేసి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. ఇది చాలా డేంజర్. ఆ పాము విషము దాదాపు 3 రోజుల వరకు వాళ్ళని మత్తులో ఉంచుతుంది. డోసు గాని కొంచెం ఎక్కువైతే వాళ్ళకి దండేసి దండం పెడతామే. పోలీసులు ఎన్ని రేవ్ పార్టీలు బ్యాన్ చేసినా కొంతమంది డబ్బున్న వాళ్ళను ఈ పార్టీ కల్చర్ నుంచి బయటపడలేకపోతున్నారు. సో డబ్బు ఎక్కువైతే ఇలాంటి రోగాలే వస్తాయి.